హాయ్ హలో అండి, welcome to Worth and Value YouTube channel. అందరికీ నమస్కారాలు. ఈరోజు మనం మన ఆరోగ్యానికి అతి ముఖ్యమైన పప్పాయి పండు గురించి తెలుసుకోవడానికి మనం ఈ వీడియో చేస్తున్నాము. చూసిన వాళ్ళందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పప్పాయి మనకి బ్లడ్ ప్లేట్లెట్స్ తగ్గిపోయినాయంటే మనకు గుర్తొచ్చేది పప్పాయి. పప్పాయి దాని ఆకు, ఆకురసం. అటువంటి పప్పాయిని పంటలాగా పండిస్తూ గత ఇరవై సంవత్సరాల నుంచి పప్పాయిని పండిస్తూ మనకి ఆరోగ్యాన్ని అందిస్తున్న మన రైతు వారితో మాట్లాడటానికి ఈరోజు మన వీడియో కోసం ఇక్కడ రావడం జరిగింది. ఇది మంచాల మండలం ఆరుట్ల విలేజ్ సంబంధించిన విషయం. రైతు గారు ఐదు ఎకరాలలో ప్రతి సంవత్సరం ఐదు ఎకరాలలో వేసుకుంటూ సంవత్సరం సంవత్సరానికి పంట మార్పిడి చేసుకుంటూ పంట తీసుకుంటున్నారు. ఈ పంటని ఏ విధంగా చేయాలి, ఆ పంట వల్ల లాభాలు ఏంటనేది రైతు గారి నోటి నుంచి తెలుసుకుందాం. కదండి, రైతు భగవంతు రెడ్డి గారు దీన్ని గత ఇరవై సంవత్సరాల నుంచి పప్పాయి మీద చేస్తున్నారు. ఈ పప్పాయి వల్ల కలిగే లాభాలని, ఆ పంట వల్ల రైతులకు వచ్చే లాభాలను కూడా వివరిస్తారు. చెప్పండి సార్, ఈ పంట మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఎన్ని ఎకరాలు వేస్తున్నారు?
గత ఇరవై సంవత్సరాల నుంచి రెండు వేల ఐదు నుంచి స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు ఇరవై సంవత్సరాలు అయింది పూర్తయింది. ఈ పప్పాయి వల్ల మనుషులకే కానీ చాలా మంచి హెల్త్ పర్పస్ చాలా బాగా పనిచేస్తుంది. మన లాభాలు కూడా బాగానే ఉంటాయి రైతులకు.
దీంతో పెట్టుబడికి
పెట్టుబడి మనకు ఎకరానికి రెండు లక్షల వరకు వస్తుంది.
దాదాపు
రేటు మంచి కలిసి వస్తే మనకు ఎకరానికి మన రెండు లక్షలు మిగులుతాయి పెట్టుబడి పోను.
మెయింటెనెన్స్.
మెయింటెనెన్స్ రెండు లక్షలు పోను, మనకు రెండు లక్షలు లాభాలు వస్తాయి.
సో రైతులకు నువ్వు చెప్పే సూచన?
రైతులకు కూడా పెట్టుకోవాలని కూడా అంటున్నాను, సలహా ఇస్తాను నేను. పెట్టుకుంటే చాలా లాభాలు కూడా బాగానే ఉంటాయి.
చూశారు కదండి, రైతు మన ఆరోగ్యాన్ని కాపాడాల్సిన పంటని వేసుకుంటూనే సాటి రైతుకు కూడా లాభాలు ఎలా రావాలని చెప్పేసి ఆలోచించుకుంటూ మన భగవంత్ రెడ్డి గారు ఈరోజు చాలా బాగా చెప్పారు. ఇది చూస్తున్న రైతులు ఖచ్చితంగా చూసి, మీరు కావాలని అంటే భగవంత్ రెడ్డి గారి నెంబర్ కూడా నేను పెడతాను, మీరు మాట్లాడి దానికి కావాల్సిన మంచి. నమస్కారం, thank you.